ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేన పార్టీలోకి చేరికలన్నవి ఊపందుకున్నాయి. ఆయా పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా జనసేన పార్టీ కండువా కప్పుకునేందుకు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు అధికార పార్టీ నుంచి కూడా పెద్ద ఎత్తున జనసేన పార్టీలోకి చేరికలు అన్నవి కొనసాగుతూనే ఉన్నాయి. అధికార పార్టీలో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలతో పాటు Jagan వ్యవహార శైలి పైన అసంతృప్తిగా ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో, Jagan వైఖరిని తప్పుపడుతున్న నేతలు వాళ్ళంతా కూడా టీడీపీ లేదంటే జనసేన పార్టీలోకి వెళ్తున్నారు. మరికొంతమంది ఏమో అటు కాంగ్రెస్ పార్టీలోకి కూడా వెళ్తున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. ఇంకా జనసేన పార్టీ విషయానికి వస్తే జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఎట్టి పరిస్థితుల్లోనూ చీలనివ్వనంటూ ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఇటు టీడీపీ తోటి పొత్తు పెట్టుకున్నారు. మరోవైపు భారతీయ జనతా పార్టీతో కూడా మిత్రపక్షంగా ఉన్నారు. పొత్తులు, సీట్ల సర్దుబాటుకు సంబంధించి అధినేతలే చూసుకుంటున్నప్పటికీ కూడా జనసేన పార్టీలోకి మాత్రం అధికార పార్టీ నుంచి ఎంపీలు ఒక్కొక్కరుగా తరలి వస్తున్నారు. త్వరలోనే మచిలీపట్నం వైసీపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన జనసేన పార్టీలో అయితే చేరబోతున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ని కలిశారు. ముహూర్తం మాత్రం ఫిబ్రవరి నాలుగవ తారీఖున సాయంత్రం ఫిక్స్ చేసుకున్నారు. ఫిబ్రవరి నాలుగున మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీ కండువాని ఆయన కప్పుకోబోతున్నారు. పవన్ కళ్యాణ్ సాదరంగా ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తారు. bala souri విషయానికి వస్తే ఈయన రెండు వేల నాలుగులో తెనాలి నుంచి లోక్సభ స్థానం నుంచి ఆయన పోటీ చేశారు. ఆ సమయంలో అక్కడ టీడీపీ నుంచి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు పోటీ చేశారు. ఆయన్ని ఓడించారు. అంటే రెండు వేల నాలుగులో ఎంపీగా ఆయన గెలిచారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో నరసారావుపేట నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలు చెందారు. ఆ తర్వాత రెండు వేల పదమూడు అక్టోబర్లో వైసీపీలో జాయిన్ అయ్యారు bala souri. అప్పటి నుంచి కూడా Jagan వెన్నంటే ఉన్నారు, Jagan కి అత్యంత సన్నిహితంగా ఉన్నారు. ఆ తర్వాత అంటే రీసెంట్గా ఆయన Jagan వైఖరిని ఖండిస్తూ బయటికి వచ్చారు. ఎందుకంటే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కేసీఆర్కి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైంది. ఇటు కాంగ్రెస్ నేతృత్వంలో రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలో ఆయన ఢిల్లీలో ఒక పార్టీని ఇచ్చారు. ఆ పార్టీకి ఎంపీలంతా కూడా హాజరయ్యారు. అందులో bala souri కూడా ఉన్నారు. ఎందుకంటే ఎంపీ పదవికి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలోనే తన ఎంపీ స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఢిల్లీలో ఆహ్వానించి వారికి పార్టీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో bala souri కూడా ఆ పార్టీకి అటెండ్ అయ్యారు. ఆ విషయంలో Jagan కి బాలశౌరికి మధ్య చిన్న గ్యాప్ వచ్చినట్లుగా తెలుస్తుంది. నా అనుమతి లేకుండా నువ్వు ఏ రకంగా ఆ పార్టీకి వెళ్తావు అన్నట్టుగా ఆ bala souri పైన Jagan చిందులు వేసినట్లుగా బయటైతే వార్తలు చక్కర్లు కొట్టాయి. ఈ నేపథ్యంలోనే Jagan వ్యవహార శైలి నచ్చక ఆయన పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్నారు. ఆయన పార్టీని వీడుతున్నట్లు ప్రకటించిన సందర్భంలోనే జనసేన పార్టీలోకి వెళ్తానన్నట్లుగా కూడా ఆయన ప్రకటించారు. పవన్ కళ్యాణ్ని కూడా కలిశారు. అక్కడ అంటే ఆయన ఇప్పుడు ఎక్కడైతే మచిలీపట్నం నుంచి లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఆ స్థానం విషయంలో కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఇన్ని రోజులు క్లారిటీ రాలేదు, ఇప్పుడు క్లారిటీ వచ్చింది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అటు ఎంపీ స్థానాన్ని, మచిలీపట్నం ఎంపీ స్థానాన్ని bala souri కే ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ క్లారిటీ వచ్చిన నేపథ్యంలోనే ఆయన ఫిబ్రవరి నాలుగో తారీఖున మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో జనసేనాని సమక్షంలో జనసేన పార్టీలో చేరబోతున్నారు. ఆయన పూర్తి స్థాయిలో కనుక చూస్తే రెండు వేల పంతొమ్మిదిలోనేమో మచిలీపట్నం నుంచి పోటీ చేశారు వైసీపీ తరఫున, కొనకళ్ళ నారాయణ పైన ఆయన గెలిచారు. ఫిబ్రవరి నాలుగున ఆయన జనసేన పార్టీలో చేరతారు కాబట్టి తదుపరి ఆయన కార్యాచరణ ఏ విధంగా ఉంటుందన్నది కూడా చూడాలి. ఎందుకంటే ఖచ్చితంగా అధికార వైసీపీని గద్దెదించాలన్న లక్ష్యంతో ఆయన కూడా ఉన్నారు. మరోవైపు పవన్ kalyan కూడా ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేక ఓటు చీలకూడదంటున్నారు. ఈ గ్యాప్లోనే కాంగ్రెస్ పార్టీ తరపున షర్మిల కూడా అక్కడ అడుగుపెట్టారు. షర్మిల కూడా తన అన్న క్యారెక్టర్ ఏంటి అన్నది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తన అన్నకి తన తండ్రికి పాలనలో ఉన్న వ్యత్యాసం ఏదైతే ఉందో దాన్ని పూసగుచ్చినట్టుగా ప్రజలకు వివరిస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే మరి షర్మిల ప్రభావం ఏ పార్టీ పైన ఎక్కువగా ఉంటుందన్నది పక్కన పెడితే మాత్రం ఇటు జనసేన టీడీపీ పొత్తు ఇప్పటికే ఖరారైంది, సీట్ల సర్దుబాటు ఖరారు కావాల్సి ఉంది. మరోవైపు భారతీయ జనతా పార్టీతో కూడా పవన్ kalyan మిత్రపక్షంగానే ఉన్నారు కాబట్టి ఈ ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కలిసి వెళ్తాయన్న సూచనలే ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. త్వరలోనే పవన్ kalyan ఢిల్లీకి వెళ్ళి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాని కూడా కలవబోతున్నారు. ఇప్పటికే అపాయింట్మెంట్లు అడిగారు. కాకపోతే అపాయింట్మెంట్స్ అన్నవి ఫిక్స్ కాలేదు. ఫిక్స్ అయిన వెంటనే జనసేనాని హస్తిన పర్యటనకు వెళ్తారు. హస్తిన పర్యటనలో భాగంగా అమిత్ షా తోటి నడ్డాతోటి సమావేశమై ఆంధ్రప్రదేశ్లో తాజా రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో వాటన్నిటిని వారికి వివరించి పొత్తుల విషయంలో కూడా ఒక క్లారిటీ తీసుకునే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికే జనసేన పార్టీ తరఫున ఇద్దరు అభ్యర్థులని పవన్ kalyan ప్రకటించారు. ముందుగా అటు రాజ రాజానగరం కావచ్చు, రాజోలు కావచ్చు, ఆ తర్వాత గాజువాక నుంచి కూడా జనసేన పార్టీ తరపునే అభ్యర్థి పోటీ చేస్తారన్న క్లారిటీ కూడా వచ్చే ఇచ్చారు. ఎందుకంటే కొణతాల రామకృష్ణ కూడా జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆ విషయాన్ని నేరుగా కొణతాల రామకృష్ణకి పవన్ kalyan చెప్పినట్టుగా తెలుస్తుంది. అంటే మొత్తంగా పవన్ kalyan ఇప్పటి వరకు ముగ్గురు అభ్యర్థులను ప్రకటించినట్లుగా మనం చెప్పాల్సి ఉంటుంది. అది కూడా కేవలం అసెంబ్లీకి. మరోవైపు ఇటు bala souri కనుక జాయిన్ అయితే ఎంపీ అభ్యర్థిగా కూడా ఆయనని ఖరారు చేసినట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది. మొత్తంగా చూస్తే జనసేన అధినేత పవన్ kalyan ఏపీ ఎన్నికలపైన ప్రత్యేకంగా దృష్టి సారించారనే చెప్పాలి. అందులో భాగంగా Jagan వేసే ఎత్తులు ఏవైతే ఉంటాయో ఆ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూనే ఇటు మిత్రపక్షంగా ఉన్న భారతీయ జనతా పార్టీని కలుపుకుని పోతూ పొత్తు ధర్మాన్ని కూడా పాటిస్తున్నారు. ఎందుకంటే టీడీపీతో కూడా పొత్తులో ఉన్నారు కాబట్టి ఆ పొత్తు ధర్మాన్ని పాటిస్తూనే అభ్యర్థుల విషయంలో కూడా ఆయన ఆచితూచి వ్యవహరిస్తున్నారు. రాజోలు రాజానగరానికి సంబంధించిన అభ్యర్థుల్ని ప్రకటించడానికి కూడా ప్రధాన కారణం ఒకటి ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తోటి అంటే టీడీపీ తోటి పొత్తులో ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు మండపేట అరకుకు సంబంధించి టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే తనపైన ఒత్తిడి ఉంది. ఆ ఒత్తిడిని తట్టుకోలేకే నేను కూడా ప్రకటన చేయాల్సి వచ్చింది రాజోలు రాజానగరానికి సంబంధించి అంటూ పవన్ kalyan కూడా పరోక్షంగా టీడీపీ వ్యవహార శైలి ఏదైతే ఉందో, పొత్తులో ఉన్నప్పుడు పొత్తు ధర్మాన్ని పాటించాల్సి ఉంటుంది, ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోకూడదు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. చంద్రబాబు పైన కూడా క్యాడర్ నుంచి ఒత్తిడి ఉన్న నేపథ్యంలోనే ఆయన ప్రకటించి ఉండొచ్చు. అదే ఒత్తిడి నా పైన కూడా ఉంది కాబట్టి నేను కూడా రాజోలు రాజానగరానికి సంబంధించిన అభ్యర్థుల్ని ప్రకటించానని అంటూ పవన్ kalyan ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ రకంగా janasena party, టీడీపీ, భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఎవరికి ఎంత బలం ఉంది అన్నది ఇప్పటికే ఒక నిర్ధారణకైతే పవన్ kalyan వచ్చారు. తమ బలానికి అనుగుణంగానే అభ్యర్థులను ఎంపిక చేసే కసరత్తు అయితే కొనసాగుతుంది. త్వరలోనే అంటే ఒక పది రోజుల్లోనే పూర్తి స్థాయిలో ఉమ్మడి ప్రకటన అయితే అభ్యర్థులకు సంబంధించి ఉండబోతుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఫిబ్రవరి సెకండ్ వీక్లో పూర్తి స్థాయిలో అటు అసెంబ్లీ అభ్యర్థులు కావచ్చు, పార్లమెంటుకు సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఆ అభ్యర్థుల్ని ప్రకటించే కసరత్తు అయితే ఒకవైపు కొనసాగుతుంది. కాబట్టి మరోవైపు పవన్ kalyan కూడా అనకాపల్లి నుంచి తన ఎన్నికల శంఖారావాన్ని పూరించాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో సభలు ఉండబోతున్నాయి. ముందుగా అనకాపల్లి, ఆ తర్వాత అమలాపురం, తర్వాత తెనాలితో పాటు మచిలీపట్నంలోనూ భారీ బహిరంగ సభలను నిర్వహించాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటనలు ఉండబోతున్నాయి. ఉమ్మడిగా కూడా కొన్ని సమావేశాలను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి పవన్ kalyan అలానే చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఉమ్మడి సమావేశాలు ఏవైతే ఉంటాయో ఆ ఉమ్మడి సమావేశాలను కూడా ఏర్పాటు చేస్తారు. ఆ సందర్భంగా అటు టీడీపీలో జాయిన్ అయ్యే అభ్యర్థులు కావచ్చు, వైసీపీ నుంచి వచ్చే నేతలు ఎవరైతే ఉంటారో వారితో పాటు జనసేనలో కూడా జాయిన్ అయ్యే ముఖ్య నేతలు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఉమ్మడి బహిరంగ సభల్లో జాయిన్ చేయాలన్న ప్లాన్లో అయితే ఇటు టీడీపీతో పాటు జనసేన కూడా ఉంది. మొత్తంగా అయితే వైసీపీని వీడి ఒక్కొక్కరుగా ఎంపీలు కావచ్చు, టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు కావచ్చు, వాళ్ళంతా కూడా జనసేన లేదంటే టీడీపీ పార్టీలోకి అయితే వస్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం.